గట్టిగా బలంగా గుండెల మీద చెయ్యేసుకొని చెప్తున్నాను, ఈ విధంగా గనక టమోటా పచ్చడి పట్టుకుంటే ఆ టేస్ట్ ఎలా ఉందంటే, ఈరోజు మేము తినేసామండి ఆల్రెడీ. అస్సలు పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి, టేస్ట్ అంత బాగుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా కొలతలతో సహా అన్నీ చెప్తాను. 1 కేజీ టమోటాలు అయితే నేను తీసుకున్నాను. మరీ పండిపోకుండా మరీ పచ్చివి కాకుండా. ఇక్కడ చూశారు కదా, ఇది టమోటాల సీజన్ అండి. కేజీ 20 రూపాయలు 25 రూపాయలు ఉన్నాయి. నేనైతే నాకు 1 కేజీ పట్టుకున్నాను. నాకు ఎంత కావాలో అంతైతే 1 కేజీ సరిపోయిద్ది నాకు. కేజీ కాయల్ని శుభ్రంగా నీళ్ళతోనైతే కడిగానండి. కడిగిన తర్వాత మొత్తం శుభ్రంగా మనము ఏదైనా కానీ తడి లేకుండా చూసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఏదైనా పొడిగుడ్డతోటి శుభ్రంగా అన్ని కాయలు తుడిచి తడి లేకుండా కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. నాకు టమోటా పచ్చడి అంటే నిజంగా అండి చాలా చాలా ఎంత ఇష్టం అంటే చెప్పలేనండి, అంత ఇష్టం అనమాట. నేను ఒక్కదాన్ని ఈ టమోటా పచ్చడి మా ఇంట్లో తినేది. ఇంకా మా హస్బెండ్ అయితే చాలా తక్కువ తింటారనమాట. ఆయన మామిడికాయ పచ్చడి ఎక్కువ తింటారు. ఇంకా టమోటాలను అయితే శుభ్రంగా తడి లేకుండా చక్కగా ఇలా పొడి క్లాత్ తోటి, అంటే శుభ్రంగా ఉన్న క్లాత్ తోటి శుభ్రంగా తుడిచి ఒక 10 నిమిషాలు ఉంటే మొత్తం అయితే ఆరిపోతాయండి. మొత్తానికి టమోటాలు మొత్తం ఆరిపోయినాయి. ఇప్పుడు మనం కత్తిపీట కానీ ఇలా కట్టర్ కానీ ఏదైనా తీసుకొని దానికి తడి లేకుండా, అలానే మనం ఏదైతే కోస్తున్నామో చాకుకు కూడా తడి లేకుండా, అసలు ఎక్కడా తడి అనేది ఉందండి. మనందరికీ తెలిసిందే ఈ పచ్చళ్ళు అనేవి బూజు పట్టిపోతాయని. బారుగా అంటే 2 భాగాలు చేసుకొని ఒక్కో భాగాన్ని 3 బారు బారుగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, అలా అయితే చేసుకోవాలి. నేను లాస్ట్ ఇయర్ కూడా పచ్చడి పట్టానండి, మన వీడియోస్లో కూడా ఉంటాయి. లాస్ట్ ఇయర్ కాస్త ఉప్పు ఎక్కువైంది, కానీ పచ్చడి అయితే త్వరగానే తినేసాము. సో ఈ ఇయర్ అయితే ఇంకొంచెం మార్పులు చేసుకొని అయితే నేను చేశాను. ఇక్కడ 2 టమోటాలు బాగాలేదన్నమాట, కట్ చేసిన తర్వాత లోపల బాగాలేదు. మనం టమోటాని ముచికి ఉండిద్ది కదండి, ఆ ముచిక అనేది కట్ చేసుకుంటాం కదా, ఖచ్చితంగా మనం కూరల్లో వాడేటప్పుడు కూడా అలానే చేసుకుంటాము. ఇక్కడ కూడా అండి మనం 2 భాగాలుగా చేసి 3 భాగాలుగా దాన్ని చేసుకోవాలి. మొత్తానికి టమోటాలు అయితే ముక్కలుగా కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను కేజీ టమోటాలకి 2 తగ్గినాయి. సో కేజీ టమోటాలకి నేను 150 గ్రాములు ఉప్పు అయితే వేస్తున్నానండి. నేను 2 టమోటాలు నాకు అంటే బాగాలేదు కాబట్టి నేను ఉప్పు అయితే కాస్త తగ్గించుకున్నాను. 140, 145 దాకా వేసుకోవచ్చు. ఇంకొంచెం మీరు బీపీ పేషెంట్లు ఎవరన్నా ఇంకొంచెం కూడా తగ్గించుకోవచ్చు. అంటే షుగర్ ఇది ఉప్పు తగ్గించుకునే వాళ్ళు. సో నాకైతే 145 దాకా నేను వేసానండి. ఎందుకంటే నాకు కరెక్ట్ సరిపోయింది. ఇంకొంచెం వేసుకున్నా కానీ సరిపోయేది. ఈరోజు ఆల్రెడీ తిన్నాం కదా, చాలండి. ఎందుకంటే బీపీ పేషెంట్స్ ఉన్నారు కాబట్టి తక్కువగానే వాడాలి. అది కూడా కల్లుప్పేను. సో ఇక్కడ మొత్తానికి టమోటాలను అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ 2 టమోటాలు బాగాలేదన్నమాట. ఇక్కడ ఈ టమోటాలు పక్కన పెట్టాను, అందుకని కొంచెం తగ్గించానండి ఉప్పు. లేదంటే 150 వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక డబ్బా కానీ లేదా జాడీ కానీ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలన్నింటినీ ఈ డబ్బాలో వేసుకోవాలి. డబ్బా కూడా చక్కగా పొడిగా ఉండాలండి, తడేమి ఉండకూడదు. ఇప్పుడు ఏదైతే నేను కొలిచి పెట్టుకున్నానో 150 గ్రాములు అంటే కొంచెం తగ్గించి ఉప్పును కూడా దీంట్లో వేసుకుంటున్నాను. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. సో సమ్మర్ వచ్చిందండి మనకి పచ్చళ్ళు మంచిగా పడతారు కదండి. చిన్నప్పుడైతే టమాటో పచ్చడి ఎప్పుడు మా ఇంట్లో టమాటో, మామిడికాయ, పండుమిరగాయ ఈ 3 పచ్చళ్ళు ఎప్పుడు మా ఇంట్లో ఉండేవండి. కాస్త ఈ ఉప్పు కలిసిన తర్వాత ఇది వచ్చేసి మనకి చూసారు కదండి, ముక్కలు కొంచెం ముక్క పట్టిద్దని నేను అలా అంటున్నాను. ఇంకా అలా అనేసి మూత పెట్టేసి మనం 3 రోజులైతే అలానే వదిలేయాలండి. చక్కగా వాటర్ అనేది ఊరిద్దనమాట. గట్టిగా మూత పెట్టి 3 రోజులు దానికి ఏం కదిలీయకుండా పెట్టేసేయాలి. మూడో రోజున దీన్ని కదిలియాలన్నమాట. సో మూడో రోజు అండి, మూడో రోజు కూడా ఒక ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ కూడా శుభ్రంగా పొడిగా ఉండాలి. ఇంకా ఈ టమోటాలు మంచిగా ఊరిపోతాయండి. మొక్కకి బాగా ఉప్పు అనేది పట్టి మంచిగా నీరు అనేది వచ్చిద్ది. ఇప్పుడు ఫ్రెష్గా ఉండాలండి, ఎందుకంటే మనం ఏదైనా పచ్చళ్ళు పట్టేటప్పుడు లేడీస్ ఫ్రెష్గా ఉండాలి, అది చాలామందికి కూడా తెలుసండి. సో నేనైతే ఆ రోజు చక్కగా స్నానం అది చేసి ఇంకా మొత్తం అయితే ఇది కదిలిచ్చాను. చూసారు కదా నీళ్ళు అనేది ఎలా వచ్చేసినాయో, అది చక్కగా వాటర్ అనేది ఉబ్బి ఎలా వచ్చిందో. ప్లేట్ తీసుకున్నాను. ప్లేట్ కూడా తడి ఏం లేదండి, చేతులకు కానీ ప్లేట్కి కానీ ఎక్కడా తడి లేకుండా చూసుకోవాలి, లేదంటే పచ్చళ్ళు పాడైపోతాయి. చిన్నప్పుడు మా అమ్మోళ్ళు పచ్చళ్ళు పడుతుంటే ఏమీ తెలిసేది కాదండి, సో తింటమే తెలిసేది. కానీ ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు అయిపోయి మనకంటూ ఒక ఫ్యామిలీ వచ్చిన తర్వాత నేర్చుకుంటూ నేర్చుకుంటూ నేను ఒక 2 to 3 years నుంచి పడుతున్నాను. నా వీడియోస్లో కూడా ఉంటాయి. ఇప్పుడైతే మూత తీసి మన ఓపికండి, ఎంత గట్టిగా పిండుకుంటే అంత బాగా అనేది మనకి ఆరిపోతాయి అన్నమాట. మరి నీళ్ళు ఉండేటట్లుగా ఉంటే మనకి మళ్ళీ ఆరిపోవు. ఇక మన ఓపిక అన్నమాట. మంచిగా చక్కగా అంత బాగా పిండేసుకోవాలి. నేను 3 సార్లు పిండానండి. అంటే పిండి ఓ పక్కన పెట్టుకున్నాను, మళ్ళీ మొత్తం అయిపోయిన మొదటి నుంచి మళ్ళీ పిండికొచ్చాను. చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి అండి, అసలు ఏం చేయలేకపోతున్నాం అన్నమాట పని. ఇక మన ఓపిక అండి, ఎంత గట్టిగా పిండుకుంటే అంత మంచిది అనమాట. సో మనం పిండుకోలేకపోతే ఇంట్లో మగవారి చేత అయినా పిండించవచ్చు. నాది కొద్దిగా పచ్చడే కాబట్టి నేనే పిండుకుంటున్నానండి, అందుకే నేను 3 సార్లుగా పిండుకుంటున్నాను అని చెప్తున్నాను. సో ఇంతకీ టమోటా పచ్చడి మేము చిన్నప్పుడు గేదెలు ఉండేయండి మాకు. ఆ గేదెలని తోలుకెళ్ళి మేము బాక్సుల్లో టమోటా పచ్చడి పెట్టుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. చాలా మెమరీస్ ఉన్నాయి మాకైతే ఈ పచ్చళ్ళతోటి. సో మొత్తానికి 3 రోజుల తర్వాత మంచిగా ఆరిపోయినాయండి, పెళ్ళ పెళ్ళాలు ఆడుతూ ఉంటాయి అన్నమాట. చక్కగా ఆరిపోయి 3 రోజులు సరిపోయింది. నిన్న అమావాస్య అని నిన్న అలానే పెట్టానండి, అమావాస్య రోజు చేయకూడదు అనేసి ఈరోజు ఉదయం చేశాను. సో సేమ్ అండి, మనము 200 గ్రాము అయితే చింతపండు పిక్కలేమి లేకుండా ఉన్నాయన్నీ తీసేసుకోవాలి. నేను 200 గ్రాముకి ఒక 20 గ్రామ్ తక్కువ వేసానండి చింతపండు. మామూలు అయితే కేజీకి 200 గ్రాములు చింతపండు వేస్తారు. నేను 2 కాయలు వేయలేదు కదా, అందుకే ఒక 20 అయితే తగ్గించాను. సో నీళ్ళు ఉన్నాయి కదండి మనకి, ఏదైతే మనకి టమాటోలో ఉండిపోయినాయి కదా నీళ్ళు, ఆ నీళ్ళల్లో అయితే వేసి ఒక 4 లేదా 5 గంటలైతే నాననివ్వాలి చింతపండు. నేను 3 గంటలే నానబెట్టుకున్నానండి, నాకు టైం లేక బయటికి వెళ్ళాల్సి వచ్చింది, బయటికి వెళ్ళాలి కాబట్టి. సో అలా వదిలేసాను. తర్వాత వచ్చేసి 200 గ్రాములు కారం తీసుకోవాలి. అయితే నేను 150నే తీసుకుంటున్నామండి, కారం మేము తక్కువ తింటాము. ఎక్కువ తీసుకున్న వాళ్ళు కరెక్ట్గా 200 గ్రాములు చింతపండు, 200 గ్రాములు కారం తీసుకోవాలి. సో నేను కొలుసుకున్నానండి కారము. ఇంకోటి కొద్దిగా అయితే మెంతులు, అలానే కొంచెం ఒక స్పూన్ ఆవాలు పొడి చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా ఎండిపోయిన ముక్కలు, ఈ ముక్కలన్నిటినీ మిక్సీలో పట్టుకోవాలి. ఒక స్పూను మెంతులు, అలానే కొంచెం అయితే ఆవాలు కూడా ఇలా ఒక 2 స్పూన్ల దాకా కొట్టుకొని పెట్టుకోవాలి. ఆవాలనైతే వేపుకోవాలి. తర్వాత మనకి మిక్సీ అయినా గ్రైండర్ అయినా పర్వాలేదండి. గ్రైండర్ అయితే కొంచెం ఎక్కువ పచ్చడి వచ్చిద్దని నేను గ్రైండర్లో వేసాను. ఇప్పుడు మనం 3 గంటలు నానబెట్టుకున్నాం కదా చింతపండు, టమాటో నీళ్ళల్లో వేసి ఇంకా దాన్ని అయితే మొత్తానికి పోసేసుకోవాలి. పోసుకొని బాగా అది కొంచెం నలిగేంత వరకు కూడా గ్రైండర్ పట్టుకోవాలి. సో ఈ సంవత్సరం నాకు చాలా బాగా వచ్చిందండి. ఇంకా నేను కొంచెం కొంచెం ఒక 15 గ్రాము 20 గ్రాము తగ్గించాను కదా, ఉప్పులో తగ్గించాను, కారంలో తగ్గించాను, అలానే తగ్గించాను కదా. కరెక్ట్గా 200 గ్రామ్ వేసుకుంటే కారం మరీ ఎక్కువ తినలేమండి మేము కారం, అందుకే అసలు నేను 150 వేద్దాం అనుకున్నాను, కొంచెం ఎక్కువ వేసాను. అది కాక నాకు 2 టమోటాలు కూడా తక్కువైనాయి కదా, సో నేను ఒక 20-30 గ్రాము తగ్గించాను. అది కూడా వేస్తే ఇంకా బాగుండేది. ఇప్పుడు కూడా చాలా బాగుంది. సో అది కొంచెం నలిగిన తర్వాత మనము పొడి చేసి పెట్టుకున్న టమోటాలు ఉన్నాయి కదా, టమోటాలు మరీ అలానే వేస్తే నలగవండి, మా గ్రైండర్ సరిగ్గా పనిచేయట్లేదు. సో మొత్తానికైతే ఆ టమోటా మిక్సీ కొట్టి వేసాం కదా, అది కూడా వేసేసాను. తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న ఆవాలు, అలానే మెంతులు పొడి కూడా వేసుకున్నాను. అలానే ఒక 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నానండి. మన ఇష్టం, మన ఆప్షను, వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మొత్తానికి పచ్చడిని అయితే తీసేసానండి, చూసారు కదా. సో చాలా చాలా బాగుండిద్దండి పచ్చడి మాత్రం. మేము తినేసాము ఆల్రెడీ పొద్దున కదా ఈ వీడియో. ఇంకా మనకి నూనె ఎంత కావాలో అంత తీసుకొని పోపులు వేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు, అలానే ఒక ఎండుమిరగాయలు వేసుకుంటే మనకి ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చండి. చక్కగా టమోటో పచ్చడి అయితే రెడీ అయిపోయిద్ది. మనం టిఫిన్స్లోకైనా లేదు అన్నంలోకి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉండిద్దండి. మేము చిన్నప్పుడు గేదెలను తోలుకొని వెళ్ళేదాన్ని నేను పొలాల మీద. అప్పుడు పొద్దున్నే వెళ్ళిపోయాను 9 గంటలకి. ఇలా పచ్చళ్ళ బాక్సులో పెట్టుకొని టమాటో పచ్చడి ఎక్కువ అండి మాకు, మా ఇంట్లో టమాటో పచ్చడి బాగా తింటాము. ఆ గేదెలను తోలుకొని వెళ్ళిపోయేదాన్ని అనమాట పచ్చళ్ళ బాక్సులో పెట్టుకొని. ఆ మెమరీస్ నాకు చాలా ఉన్నాయి. కొద్దిగా అయితే నేను పచ్చడి తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఆ పోపులనైతే అయితే వేసుకుంటున్నాను. మనకి ఇక్కడ నేను నార్మల్ నూనె వేసానండి. పప్పు నూనె కానీ లేదంటే మనకు ఉంటాయి కదా శనగపప్పుల నూనె కానీ వేసుకుంటే ఇంకా బాగుండేది. సో నా దగ్గర ఉన్న నూనెతోనే నేనైతే వేసాను అనమాట. సో చాలా బాగుందండి అన్నంలో కలుపుకుంటే. నేను ఈవినింగ్ ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నాను, సూపర్ టేస్టీగా ఉంది. కాకపోతే కారం కొంచెం ఎక్కువైంది, ఇంకా తగ్గిస్తే బాగుండేది. మరి ఇది నేను తెనాలి నుంచి తీసుకొచ్చిన కారం అండి, కొట్లో కారమే తీసుకొచ్చాను. సో అంటే మిరగాయలు కొంచెం ఘాటుగా ఉన్నాయి అంతే తప్ప ఉప్పు సరిపోయిందండి. నాకు కారం కొంచెం కారం అనిపించింది. మేము కారం చాలా తక్కువ తింటాము, తక్కువలో తక్కువే తింటాం అన్నమాట. మొత్తానికి ఈ సంవత్సరం మొదటిసారి నేనైతే టమోటా పచ్చడి పెట్టానండి. ఈ టమోటా పచ్చడిని మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లోకి వెళ్తే పంపించాను. టేస్ట్ చాలా బాగుందన్నారు. మా ఇంటికి అంటే మేము రెంటింట్లో ఉంటాం కాబట్టి ఒక అమ్మాయికి కూడా వేసాము. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ పచ్చడి ఉప్పంతా 200 గ్రాములు వేస్తే కసిం అయిపోయిందండి, నాకు గుర్తే ఉంది. అందుకే నేను ఈసారి 150 గ్రాము అనుకున్నాను. ఈ 150 గ్రాములో 2 కాయలు పాడైనాయి కాబట్టి నేను ఇంకొక 10-15 గ్రామ్ తగ్గించాను. ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే అసలు తినలేమండి, తక్కువైనా పర్వాలేదు కానీ అయినా ఉప్పులు తక్కువగానే తినాలి. సో మొత్తానికి ఈరోజు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి, టమాటా పచ్చడి. అసలు నోట్లో అయితే నీళ్ళు వచ్చేసినాయి నాకు. ఎన్నిసార్లు తిన్నానండి నేను పచ్చడిని. అప్పుడు అంటే పోపులు పెట్టేటప్పుడు అది తిన్నాను. నాకు అప్పుడే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ పచ్చడి పెట్టుకోగానే కష్టంగా ఉందండి అసలు. సో మొత్తానికైతే పచ్చడి పట్టానండి, అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మామిడికాయ పచ్చడి కూడా పట్టాలన్నమాట. సో మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్. మీలో ఎంతమందికి టమోటో పచ్చడి ఇష్టమో.